హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హృదయ శుద్ధి గలవారు ఎవరనగా, మనం చేసిన అపరాధములు, మనం చేసిన దుష్కార్యములు, మనం చేసిన అతిక్రమములు దేవుని ఎదుటకు, ఆయన సన్నిధికి వచ్చి మన హృదయములను కృమ్మరించుకుని మనం చేసిన యొక్క ఆ పాపములను కప్పుకోక ఎప్పుడైతే దేవుని ఎదుట కన్నీళ్ళు కారుస్తూ ఒప్పుకోవడం ప్రారంభిస్తామో, యేసు రక్తము వారి హృదయములను కడిగి పవిత్రపరుస్తుంది. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు రక్తము కడగలేని పాపమంటూ ఏదీ లేదని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. భక్తుడైన దావీదు మహారాజా, దావీదు గారు అంటారు, అయ్యా నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించని దావీదు మహారాజు ప్రార్థిస్తున్నాడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. స్థిరమైన మనస్సు లేదా? నీ హృదయంలో హేయమైన దుష్కార్యాలు పెట్టుకుని, పాపం పెట్టుకుని ఇంకా లోకానుసారంగా బ్రతికితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. స్థిరమైన మనస్సు కలిగి ఉండు, నా సన్నిధికి వచ్చి నా ఎదుట నీ పాపాలు ఒప్పుకో. నా ఎదుట నీ పాపాలు ఒప్పుకునే స్థితిలో ఉన్నావా, కప్పుకునే స్థితిలో ఉన్నావా అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ పాపములను కప్పిపుచ్చితే మాత్రం దేవుని యొక్క తీర్పు ఖాయమని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ అతిక్రమములు, నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెడితే యేసు రక్తం నిన్ను కడుగుతుంది. దేవునికి స్తోత్రం. హృదయ శుద్ధి గలవారు మాత్రమే దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తారు అని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభువా, నా అంతరంగాన్ని మార్చండి అని ప్రార్థన చేయి. ఈ సాయంకాల సమయంలో ఒక స్వరముని వినబడుతూ ఉన్నది. ప్రభు నిజమే ప్రభువా, నా అంతరంగాన్ని మార్చండి, స్థిరమైన మనసు పుట్టించండి, నిన్ను స్తుతించే బిడ్డగా, నిన్ను ఘనపరిచే బిడ్డగా, నిన్ను మహిమపరిచే బిడ్డగా, నీ యందు భయభక్తులు కలిగే బిడ్డగా నన్ను చేయండి, నా అంతరంగాన్ని కడగండి అని నువ్వు అడిగితే ఈ సాయంకాల సమయంలో దేవుడు నీ అంతరంగాన్ని కడిగి పవిత్రపరచగలడు. దేవునికి స్తోత్రం. ద్రాక్షవల్లి యేసుక్రీస్తు ప్రభువారు, తీగలు మనము. ద్రాక్షవల్లిలో తీగ అంటుకట్టబడితేనే అది ఫలిస్తుంది. ద్రాక్షవల్లిలో తీగ అంటు కట్టబడకపోతే అది ఎండిపోద్ది. ఎండిపోయిన తీగను అగ్నిలో కాల్స్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం పనికొచ్చే తీగలుగా ఉందాం. ద్రాక్షవల్లిలో క్రీస్తులో అంటుకట్టబడదాం. దేవునికి స్తోత్రం. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ద్రాక్షవల్లి అయిన యేసు